Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి హెయిర్ గ్రోత్కి మంచిగా యూజ్ అయ్యే ఒక టిప్ అయితే చూసేద్దామండి. హెయిర్ ప్యాక్, అది కూడాను మనకి హెయిర్ స్ట్రైట్నరు అలాగే హెయిర్ డ్రయ్యరు ఇవన్నీ పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది బాగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుందండి. హెయిర్ లాస్ ఎక్కువ ఉంటుంది. ఈ హెయిర్ ప్యాక్ అని ట్రై చేశారనుకో ఇవన్నిటికీ కూడా మనము చెక్ పెట్టచ్చు అనమాట. ఫస్ట్ దీనికి మనం చేయాల్సిందండి, గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళు అయితే పోసుకోవాలండి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఈ నీళ్ళల్లో రెండు స్పూన్లు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలి. హెయిర్ గ్రోత్కి ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఎలా పనిచేస్తాయో మనము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. ఇదైతే మనకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హెయిర్ స్మూత్గా ఉండడానికి, హెయిర్ పెరగడానికి, డాండ్రఫ్కి అన్నిటికీ చాలా అంటే చాలా చక్కగా యూజ్ అవుతాయి ఈ ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి. ఇది మనము తలకు పెట్టుకోవడం వల్లే కాదండి, దీన్ని ఏదైనా ఫుడ్ రూపంలో కూడా మనం తీసుకోవడం వల్ల కూడా మనకి హెయిర్ ప్రాబ్లం అనేది తగ్గుతుందనమాట. ఇదైతే బాగా జిగిటి జిగిటిగా అయిపోయిందండి వాటరు. ఇప్పుడైతే దీనిని చల్లారక ముందే వడగట్టేసుకోవాలి ఒక గిన్నెలోకి. చల్లారిన తర్వాత వడగట్టామనుకోండి, ఇది జిగిటి జిగిటిగా ఉండడం వల్ల మనం వడగట్టే గరిటెలోనే ఎక్కువ ఈ జిగటంతా ఉండిపోతుందనమాట. అలా వేడిగా ఉన్నప్పుడే రెండు స్పూన్లు పచ్చ పెసళ్ళు ఉంటాయి కదండి, అంటే పొట్టు తీయని పెసళ్ళు ఉంటాయి కదా, అవైతే మనము ఫ్లాక్స్ సీడ్స్ నీళ్ళు వంచుకున్నాం కదండి, వడగట్టుకున్నాం కదా, ఆ నీళ్ళల్లో రెండు స్పూన్లు అయితే ఈ పొట్టు తీయని పెసలను అయితే వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఎంతసేపు అంటే ఒక వన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఆ ఫ్లాక్స్ సీడ్ వాటర్ అనేది కలర్ చేంజ్ అవ్వాలన్నమాట మనకి. ఇప్పుడు ఈ ఫ్లాక్స్ సీడ్స్ మనకి బాగా యూజ్ అవుతుందండి హెయిర్ గ్రోత్కి. ఈ పెసళ్ళు వేసి నానబెట్టడం వల్ల ఇంకా దీనికి శక్తి అనేది యాడ్ అవుతుందన్నమాట. ఇలా పెసలు నానిపోయినవన్నీ మనము ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలండి. మొత్తం తీసేసుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్ వాటర్ అయితే మళ్ళీ మనము యూస్ చేస్తామండి. దీని అయితే సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ మిక్సీ జార్లోకి ఒక తమలపాకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఇందులో వేసుకున్న తర్వాత ఒక గుప్పిడి వరకు కరివేపాకు తీసుకొని అది కూడా ఇందులో వేసేసుకోవాలి. మనము కరివేపాకు కూరల్లో వేసినప్పుడు సైడ్ పెట్టేస్తూ ఉంటాం కదండి, అలా అస్సలు పెట్టద్దండి. కరివేపాకు తినడం వల్ల హెయిర్కి చాలా మంచిది. పౌడర్ చేసుకొని తిన్నా కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడేమో ఇంకొక గుప్పిడి వచ్చేసి మునగాకు కూడా వేసుకోవాలండి. మునగాకు కూడా మనకి హెల్త్కే కాదండి, హెయిర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఫ్లాక్స్ సీడ్ వాటర్ కొంచెం వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉండాలన్నమాట ఈ పేస్ట్ మనకి. ఇప్పుడు ఇందులోకి మనము వేసుకోవాల్సింది ఏంటి అంటే కోడిగుడ్డు ఉంటుంది కదండి, ఎగ్గు, ఆ ఎగ్గులో మనకి ఎల్లో లేకుండా ఓన్లీ వైట్ అనేది వేసుకోవాలండి. మనకి ఒక్కొక్కసారి డైరెక్ట్గా ఎల్లో పడిపోతుంది అని భయం ఉంటే ఇట్లా ఏదైనా గరిటె పెట్టుకొని వడగట్టుకోవచ్చు. లేదు మేము బాగానే వేస్తాము అంటే మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఎగ్గు వైట్ వేసేసుకొని బాగా కలిసిపోయేలాగా స్పూన్తో అయితే ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసిన ఈ పేస్ట్ని ఇప్పుడు మనము తలకు పట్టించాలన్నమాట. ఇది వచ్చేసి మనకి హెయిర్ ప్యాక్ అండి, అద్భుతంగా పనిచేస్తుంది. వీక్లీ ట్వైస్ కానీ పెట్టుకున్నారనుకోండి మీకు హెయిర్ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా వరకు సాల్వ్ అయిపోతాయి. హెయిర్ డ్యామేజ్ కానీ, డాండ్రఫ్ కానీ, స్మూత్నెస్ లేకుండా ఉంటే రఫ్గా ఉండే హెయిర్, ఇవన్నిటికీ కూడా మంచి పరిష్కారం అయితే ఉంటుందన్నమాట. హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది, అలాగే చుండ్రు అనేది తగ్గిపోతుంది, ఇంకా హెయిర్ అనేది బాగా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది. తలలో పుళ్ళు, పెయిన్లు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. వీక్లీ ట్వైస్ కానీ మీరు ఒక త్రీ మంత్స్ యూస్ చేసి చూడండి, దాని తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో మీరే నమ్మలేరు. ఇది మనము తలకు పెట్టుకునేటప్పుడు అండి మెయిన్ మనం చేయాల్సింది ఏంటా అంటే తలలో అనేది చిక్కు లేకుండా ఉండాలండి. ఎందుకంటే ఇది పెట్టగానే హెయిర్ అంతా మనకి బాగా స్టిఫ్గా అయిపోతుంది. అందుకనే ఫస్ట్ చిక్కు తీసేసి దాని తర్వాత తలకు పెట్టుకోండి. మొత్తం పెట్టేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత అండి మీరు షాంపూతో కానీ చికాయితో కానీ దేంతో ఒక దాంట్లో హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. మనం ఎప్పుడు కూడా అండి డైరెక్ట్గా షాంపూ పడ వేసుకోవడం వల్ల అందులో ఉన్న కెమికల్ హెయిర్ని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. అలా అని మీరు ఎప్పుడైనా వాటర్లో కానీ ఇలా ఫ్లా ఫ్లాక్స్ సీడ్ వాటర్లో కానీ మిక్స్ చేసుకొని పెట్టుకుంటే హెయిర్ అనేది మనకి హెల్దీగా పెరుగుతుందండి. మీరు హెయిర్ స్ట్రైట్నర్లు, హెయిర్ డ్రైయర్లు ఎక్కువ యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది మనకి ఎక్కువ డ్రై అయిపోతూ ఉంటుంది. ఇలా కానీ కొద్ది రోజులు చేశారనుకోండి హెయిర్ మంచి గ్లోయింగ్గా, షైనీగా, హెల్దీగా పెరుగుతుందనమాట. ట్రై చేసి చూడండి. ఆఫ్టర్ వాష్ అయితే హెయిర్ ఈ విధంగా ఉందండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టిప్ మీకు బాగా నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.